Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను అంటే ఒకేసారి చేసుకునే 3 రకాల పొడులను చూపిస్తున్నాను. అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఐడియా లేని వాళ్ళ కోసం కానీ, ఫస్ట్ టైం ట్రై చేయాలి బ్యాచిలర్స్గా ఉన్న వాళ్ళ కోసం కానీ ఎవరికైనా సరే ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను సాంబార్ పొడి ఎలా చేస్తాను అన్నది నేను చూపిస్తున్నాను. మనం డ్రై రోస్ట్ అంటాం కదా, అది చేయాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ నేను సాంబార్ పొడి చేయడం చూపిస్తున్నాను. శనగపప్పు, మిరియాలు, కొంచెం బియ్యం, అన్నీ కూడా మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ధనియాలు ఎక్కువ తీసుకోవాలి. ధనియాలు ఒక గ్లాస్ తీసుకుంటే దాంట్లో అర గ్లాసు శనగపప్పు, ఒక 2 చెంచాలు బియ్యం, 2 చెంచాలు మిరియాలు, మన ఆప్షనల్ అనమాట. జీలకర్ర అనేది ఆప్షనల్. ఒక స్పూను జీలకర్ర, అందులోనే కొంచెం కరివేపాకు వేసి వేయించుకుంటే ఎప్పుడైనా కరివేపాకు మిస్ అయినా కూడా స్మెల్ అది చాలా బాగా వస్తుంది. ఇంగు అనేది కూడా ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేసుకుంటే, సమానంగా వేసుకుంటే, మనం పచ్చిమిరపకాయ వేసుకుంటాం కాబట్టి సాంబార్లో కారం కూడా సమానంగా ఉంటుంది. మనం మిరియాలు ఎండుమిరపకాయ చూసి వేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో చేసిన సాంబార్ పొడి అయితే చిన్నపిల్లలకు కూడా తేడా చేయకుండా ఉంటుంది, కారం లేకుండా ఉంటుంది, మనకు నచ్చినట్టు ఉంటుంది. ఇందులో నేను యాడ్ చేసేది ఏంటంటే దాల్చిన చెక్క యాడ్ చేస్తాను. ఒక 2 దాల్చిన చెక్క వేసి నేను మొత్తం ఇలా డ్రై రోస్ట్ చేశాక మనము మిక్సీ చేసేసుకోవడమే. సాంబారు ఏదైతే పెట్టుకుంటామో కొంచెం కందిపప్పు వేసుకుని ముక్కలతో అన్నీ ఉడికించుకుని ఇందులో చింతపండు, బెల్లం మన ఇష్టము, అందులో బెల్లం అనేది కూడా ఆప్షనల్, కొత్తిమీర అది వేసుకుని ఈ సాంబార్ పొడి వేసి నేను సాంబార్ పెడతాను ఇంట్లో. మనం అలవాటు చేసిందే చిన్నపిల్లలకి, చంటి పిల్లల దగ్గర నుంచి కూడా ఇంట్లో మనం ఎలాంటి టేస్ట్ అలవాటు చేస్తామో అలా అలవాటు అవుతుంది కదా. మనం చేసే పొడి కూడా రుచిగా చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట చేసే పొడి అంతా అంటే మంచిది దొరికితే పర్వాలేదు, లేదు అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందులో కారం కూడా ఎక్కువ ఉంటుంది. మనకి నచ్చినట్టు చేయిస్తే ఇంటి దగ్గర చిన్నపిల్లలు, మన కుటుంబం అంతా అలవాటు పడుతుంది కదా. జిహ్వకో రుచి పుర్రెకో బుద్ధి అని అన్నట్టు, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా రుచి ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా ఆలోచన ఉండొచ్చు. నేను చేసే పద్ధతులను అయితే నేను ఇందులో చూపిస్తున్నాను. ఎవరు ఎలా చేసినా కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి, వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేస్తారు. నేను చేసే రెసిపీస్, నేను చేసే వంటలు ఎలా ఉంటాయో నేను నా ఛానల్లో పెడుతున్నాను. మీరు ఇలాగే చేస్తారా అన్నది లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. జాబ్ చేసే వాళ్ళైతే ఇలా చేసి పెట్టుకుంటే చిన్నపిల్లలు ఉన్న ఒక నెల రోజులకి సరిపడా నిలవ ఉంటాయి. మనకి కొంచెం ఏదైనా అటు ఇటుగా ఉందంటే, కొంచెం తడి ఏమైనా తగిలింది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకే బుల్ముక్కులో ఫస్ట్ అన్నీ దగ్గర దగ్గర ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు కూరకారం చూపిస్తున్నాను.
ఇక్కడ మన సాంబారు కారం వేయించేసి పక్కన పెట్టాక నేను కూర కారాన్ని మళ్ళీ అదే బుల్ముకుల్లో వేయించాను. కొంచెం నూనె వేసి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం మెంతులు వేసి వేయించాను. కూరకారం కూడా చేసి పక్కన పెట్టుకుంటే వంకాయ, దొండకాయ కూరకారం వంకాయలోకి, క్యాప్సికంలోకి, బీరకాయకి ఇలా చేసేటప్పుడు ఆ కూరకారం వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఆకాకరకాయ కూడా కొంచెం ఈ మనకి పొద్దున్న పిల్లలకి బాక్సులకి చేసేటప్పుడు గబగబా చేయాలి అని అనుకుంటే ఈ కూరకారం అది వేసి చేసేస్తే చాలా రుచిగా కూడా ఉంటుంది. కొబ్బరి అనేది ఆప్షనల్, సాంబార్లో అయినా సరే ఎక్కడైనా సరే ఎండు కొబ్బరి వాడుకోవచ్చు. లేదు విడిగా ఎండు కొబ్బరి ఉంటే సాంబార్లో విడిగా వేసుకోవచ్చు. నాకు దగ్గర అలా ఉందని నేను అలా వేసుకున్నాను. కొబ్బరి పచ్చి కొబ్బరి వేస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి సాంబార్ పొడిని, ఎండు కొబ్బరి వేయాలి. ఎండు కొబ్బరి కానీ ఇప్పుడు కూరకారంలో నువ్వులు అనేది కూడా ఆప్షనల్లో ఉంటుంది. నువ్వులు నచ్చిన వాళ్ళైతే రెగ్యులర్గా నువ్వులకు వేరుశనగ గుళ్ళు వేసుకుని కూడా కూరకారం చేసుకుంటారు. నేను అవేం వేయకుండా చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మనకి వేరుశనగ గుళ్ళు అవి వేస్తే కొలెస్ట్రాల్ అది అంటాం కదా, దానికి సరిపోదని చెప్పేసి. నేను రెండు రకాల పొడులు, ఒకటి సాంబార్ పొడి, కూరకారం, మూడోది కారపొడి చూపిస్తున్నాను. కారం పొడి కరివేపాకుతో చేస్తాము. అదే అన్నాను కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మోడల్లో చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను అని చెప్పేసి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది కూడా అంతే, మనం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ధనియాలు ఇవి వరుసగా ఇవన్నీ వేయించుకుని ఒకేసారి మిక్సీ చేసుకోవచ్చు కూడాను. అంటే ఒకేసారి అంటే ఒకదాని తర్వాత ఒకటి అలాగా. ఇక్కడ నేను కారపొడికి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి కొంచెం ఒక చెంచా నూనె వేసి వేగిపోయాక అప్పుడు కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా ఇందులో వేసుకుని వేయించేసుకోవచ్చు. చల్లారాక మనం అందులో చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నది వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నీళ్ళలో నానబెట్టుకున్నది వేసుకుంటే ముద్దగా ఉంటుంది. అదే మనకి ఇడ్లీ పొడి అంటే పొడి పొడిగా రావాలి అంటే పచ్చిది అంటే డైరెక్ట్ చింతపండు వేసేసుకోవాలి. కొందరు బెల్లం వేసుకుంటారు, వేసుకోకపోతారు, అది వాళ్ళ అది ఆప్షనల్. బెల్లం అనేది ఆప్షనల్. కారపొడిలో కూడా వేసుకుంటే బాగుంటుంది చిన్నపిల్లలు తినడానికి. దానికి ఉప్పు, బెల్లం, చింతపండు వేసి మనం వేయించుకున్న ఈ కారపొడి పోపు అంతా వేసి మిక్సీ చేసేసుకోవాలి పైన పౌడర్ కింద. ఇవి మూడు ఉంటే మనకి సాంబారు వారానికి ఒకసారి పెట్టుకోవాలనుకోండి, ఒక నెల రోజులకు సరిపడా చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది. కూరకారం మనకి ఏమీ లేదు, కూరకారం ఉంది అంటే మనకి గోరుచిక్కుడుకాయ బీన్స్ కూడా ఈ కూరకారాన్ని వాడుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది.
మనకి వెరైటీగా వేపుళ్ళ కాకుండా కూరలా కావాలంటే కూరకారం వేసేసుకున్నాం అనుకోండి, నూనె తక్కువ పడుతుంది, రుచిగా ఉంటుంది. కారపొడి అనేది మనం అన్నంలో తినేవాళ్ళు అన్నంలో తింటాము, లేదు ఇడ్లీల్లోకి, దోశల్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఉప్మాలోకి, టిఫిన్స్లోకి పొడి ఉందనుకోండి టిఫిన్లోకి బాగుంటుంది. ఒక కూరకారం ఉందనుకోండి ఏ కూరలైనా దగ్గర దగ్గర చేసుకునే కూరలన్నీ కూడా ఒకేలా ఉంటాయి. సాంబారు ఉందంటే వారానికి ఒకసారి 2 సార్లు అలా పెట్టుకోవచ్చు సాంబార్ పొడి. ఈ మూడు ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు చక్కగా టెన్షన్ లేకుండా, హడావిడి లేకుండా కొన్ని రోజులైనా సరే గబగబా వంట చేయొచ్చు. పిల్లలకి బాక్స్ ఇచ్చేటప్పుడు కూడా పొద్దున్నే సాంబార్ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా క్విక్గా అయిపోతుంది మనకి సాంబార్ పొడి ఉంటే. మనం చట్నీ కోసం వెతుక్కోకర్లేదు, ఇడ్లీల మీద వాటి మీద వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కారపొడి. అన్నంలో కూడా వేసుకుని నూనె వేసి కలిపి పెట్టచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా అంత హెల్దీ ఇది. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి రుచికి రుచి ఉంటుంది, హెల్త్కి హెల్త్కి మంచిది. ఎంతమంది ఇలాంటి ప్రాసెస్ ఫాలో అవుతారో నాకు లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. త్వరగా అయిపోయే 3 రకాల పొళ్ళు. ఇక్కడ నేను బీరకాయ కారం కూర చేశాను. బీరకాయ కారం కూర అంటే మనకి బీరకాయ ముక్కలు తరిగితే కొంచెం తక్కువ వస్తాయి, అందుకని ఉల్లిపాయ ఇలా యాడ్ చేసి ఉల్లిపాయ బీరకాయ అందులో ఉప్పు కొంచెం చింతపండు వేసి మనం పట్టుకున్న కూరపొడి ఉంది కదా, కూరపొడి చల్లి ఒక 5 నిమిషాల నుంచి తీసేయడమే. అది కూడా చాలా రుచిగా ఉంటుంది బీరకాయ ఉల్లిపాయ కారం కూర. అంటే కొందరు ఉల్లిపాయని వేయించుకుని కూరగా అంటే మన కారం కూరల్లా చేసుకుంటారు. వేయించుకోకుండా ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఒకేసారి అదే అంటున్నాం కదా, ఒకేసారి కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఒకేసారి తెచ్చుకుని చేసుకుంటే చాలా తేలిగ్గా అయిపోతుంది. వీటన్నిటిలో కూడా వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. అంటే వెల్లుల్లిపాయ అనేది ఆప్షనల్, కొంచెం వేడి చేస్తుంది అని చెప్పేసి అందులో కలుపుకోకుండా విడిగా కూడా వేసుకోవచ్చు. అందులో కారపొడిలో వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా ఉన్నాయి కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank.